హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కర్రీ పాయింట్ స్టైల్లో పుదీనా చట్నీ ఎలా చేయాలో చూపించేస్తా వచ్చేయండి. దీనిలోకి నేను ఒక కట్టంతా కొత్తిమీర, కారానికి సరిపడా పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నానండి. త్రీ మీడియం సైజ్ టొమాటోలు, కొంచెం చింతపండు. ఇది నేను రీసెంట్గానే తిన్నానండి, బయట నుంచి తీసుకొచ్చినప్పుడు నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయాలనిపించింది. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒకసారి చేశాను, టేస్ట్ అయితే యాజ్ టీజ్ వచ్చిందండి. అందుకని మీకోసం ఒకసారి చేద్దాం అనిపించింది. ఈరోజు ఎలాగో కూరగాయలు కూడా ఏమీ లేకుండే, అందుకని నేనైతే చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇక్కడ పుదీనా అనేది లేత కాడలు ఉంచుకొని ముదురు కాడలన్నీ తీసేసి అయితే వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కడాయిలో యాక్చువల్గా ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేనైతే నువ్వులతో చేస్తున్నానండి. నువ్వులు అనేవి దోరగా వేగాలి, మనకి పచ్చివాసన అనేది రాకూడదు. సో అవి వేయించి పక్కకు పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకొని టొమాటోస్ అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవే ఎక్కువ టైం పడుతుంది మనకి ఈ చట్నీలో. ఇది ఒకసారి ఫ్రై అయిపోయిందంటే టకటక అన్నీ తొందరగానే ఫ్రై అయిపోతాయి. తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వన్ బై వన్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే పచ్చడి అనేది ఎక్కడ కూడా మనకి పచ్చి వాసన అనేది రాదండి, టేస్ట్ కూడా బాగుంటుంది బాగా ఫ్రై అయిపోయినప్పుడు. సో ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయింది, నేను ఇంకో సైడ్ కూడా టర్న్ చేసి ఇంకొక వన్ మినిట్ టూ మినిట్స్ అట్లయితే ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ మనం ఇందాక తీసుకున్న కడిగి పెట్టుకున్న చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నానండి దీంట్లోనే. ఒకసారి అంతా కలిపేసుకొని మనం ఇందాక ఏదైతే కాడలతో సహా తీసుకున్న కొత్తిమీర ఉందో అదైతే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఈ చట్నీలకి ఎప్పుడైనా కాడలతో ఉన్న మొత్తం తీసుకుంటే ఫ్లేవర్ కూడా ఎక్కువ వచ్చేస్తుందండి చట్నీకి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర ఇంతే ఉంది అందుకని నేను కొత్తిమీర కొంచెం తక్కువే యాడ్ చేశాను. లేదంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకొని చేయొచ్చు. ఇప్పుడు మనం పుదీనా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది ఒక టూ మినిట్స్లోనే మనకైతే మొత్తం మగ్గిపోతుందండి. పూర్తిగా డ్రై రోస్ట్ అట్లా చేయొద్దండి, జస్ట్ ఆకులన్నీ మనకు కొంచెం వాడిపోయినట్టుండి పచ్చిదనం తగ్గిపోతే సరిపోతుంది మనకి. ఇక్కడ నేను సరిపడా పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. టేస్ట్కి రాళ్ళుప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ కల్లుప్పు ఏంటంటే మనం ఇలా ఏదైనా రోటి పచ్చడిలాగా చట్నీలు ఇట్లా చేస్తున్నప్పుడు నార్మల్ సాల్ట్ కంటే ఈ రాళ్ళుప్పు వేస్తే టేస్ట్ అనేది ఎక్కువగా నచ్చుతుందండి చాలామందికి. ఇది చల్లారేలోపు పక్కనైతే పోపు పెట్టేసుకుందాం చట్నీ కోసం. కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు, వెల్లుల్లి అయితే వేసి పెట్టుకున్నాను. కొంచెం ఇందులో ఇంగువ అండి, అంతే మన పోపు కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం, చల్లారిపోయింది.
నేను ఇది ఇక్కడ ఇంత ఫైన్గా అయితే పట్టుకున్నానండి. అయితే పుదీనా కొత్తిమీర చట్నీ ఎప్పుడైనా మనం బరకగా పట్టుకున్నాం అనుకోండి, పుల్లలు పుల్లలుగా తింటుంటే డిస్టర్బెన్స్గా ఉంటుందండి. ఇలా ఫైన్గానే పట్టుకుంటే ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పోపు అయితే కలిపేసుకున్నానండి. అంతే, ఎమ్మి ఎమ్మి కర్రీ పాయింట్ స్టైల్లో పుదీనా కొత్తిమీర చట్నీ అండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయాలి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా ఇష్టంగా రెండు రోజులైనా ఇది తింటానండి, అంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel. Thank you, love you.